PNS news కి స్వాగతం. ఏకకాలంలో 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ల చిత్రపటాలకు నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి పాలాభిషేకం అనంతరం మాట్లాడుతూ ఒకేసారి 31,000 రూపాయల రుణాలను మాఫీ చేయడం చారిత్రాత్మక నిర్ణయం అని అన్నారు. వరంగల్ రైతు డిక్లరేషన్ ఫోరం గాంధీ రైతులకు ఇచ్చిన హామీని అమలుపరిచి చూపించిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని కోమటిరెడ్డి అన్నారు. ఇప్పటికే వివిధ సంక్షేమ పథకాల ద్వారా దాదాపు 30,000 కోట్ల రూపాయల వరకు ప్రజలకు అందాయని, ఈ రుణమాఫీ ద్వారా ఇంకొక 30,000 రూపాయలు అందుతున్నాయని, మొత్తంగా 6 నెలల పాలనలో 60,000 కోట్ల రూపాయలు ప్రజల సంక్షేమం కోసం ఖర్చు చేయడం గొప్ప విషయం అన్నారు. ఈ కార్యక్రమంలో ఎండి తాస్, కొరివి అరుణ్ కుమార్, శ్రవణ్ నాయక్, ఆకారపు భాస్కర్ రెడ్డి, అబ్దుల్ రెహమాన్, ఖమరుద్దీన్, కుర్రా పోచయ్య, షబానా, ఊరడి లత, ముల్కల కవిత, జ్యోతి రెడ్డి, మెతుకు కాంతయ్య తదితరులు, మూసం ఖాన్, ఆష్రఫ్ తదితరులు పాల్గొన్నారు.
2022 మే 6న వరంగల్ డిక్లరేషన్, రైతు డిక్లరేషన్లో మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరినీ ఆదుకుంటాం, అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట మరి మోసం చేస్తుంది, ఎక్కడ కూడా రుణమాఫీ పూర్తి స్థాయిలో చేస్తలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఇయ్యనటువంటి 2018 తర్వాత నుంచి మరి మా ప్రభుత్వం వచ్చేంత వరకు ఏవైతే ఉన్నాయో రుణమాఫీ అన్ని కూడా క్లియర్ చేస్తామని చెప్పినటువంటి రాహుల్ గాంధీ గారి మాటను కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు వచ్చిన వెంటనే మా ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించి శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు అందరూ కూడా మరి మా ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శాసనసభ్యులంతా కూడా మరి ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని
బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ప్రజలను మోసం చేసినట్టుగా ఇప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 6 నెలలు కూడా కాలేదు. మా రేవంత్ అన్న రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. ఇదే మా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల పార్టీ, రైతుల పార్టీ.
2 లక్షల రుణమాఫీ జరిగింది. ముందు ముందు చాలా జరుగుతాయి రేవంత్ అన్న ఆధ్వర్యంలో. రేవంత్ అన్న జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. దాతలకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయడం జరుగుతుంది. అన్నదాతలకు రేవంత్ అన్నకు కృతజ్ఞతలు.